కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు పోతుంది మోటార్లు కాలిపోతాయి స్టార్టర్లు కాలిపోతాయి ట్రాన్స్ఫారాలు కాలిపోతాయి అల్లకొల్లాలు అవుతారు కరెంటు లేక మళ్ళీ పాత రోజులు గుర్తుకొస్తున్నాయి ఇది వాస్తవం కాదా చెల్లల్లో నీళ్ళు లేవు ప్రాజెక్టులకు మెయింటెనెన్స్ ఇస్తలేవు సిక్స్ మంత్స్ నుంచి మెయింటెనెన్స్ లేదు దేవాదులు లేదు కాళేశ్వరం లేదు అన్ని ప్రాజెక్టులు మెయింటెనెన్స్ లేక నీళ్లు వస్తలేవు చేతులు ఎత్తేసారు దేవాదుల వాళ్ళు దాన్ని వాస్తవం కాదా మీరు బిల్లులు కూడా ఇస్తలేరు ఇవాళ చెల్లలకు నీళ్లు నిండుతలేవు మీ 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 ఆర్గనైజేషన్ మొత్తం కుప్పగూలిపోయింది రైతులు అల్లకొల్లం అవుతున్నారు ఇది వాస్తవం కాదా ఆ రోజు కేసీఆర్ గారు చెల్లు బాగు చేసి చెక్ డాబులు కట్టి ప్రాజెక్టులు పెంచి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి రైతుకు పెట్టుబడి ఇచ్చి ఎన్నో తీర్ల ప్రతి గింజ కొన్నా కానీ ఈ రోజు మీరేదో రైతు ప్రభుత్వం అని గొప్ప చెప్పుకుంటే సిగ్గనిపిస్తలేదా ఈ రుణమాఫీ అన్నావు నువ్వు పదిహేనో తారీఖు వరకు ఏం చేస్తున్నానో ఆగస్టు పదిహేను ఒకసారి రికార్డు తీసుకో మొత్తం ఆ స్కీమ్స్ అన్నీ ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం నీ బోకస్ మాటలు కావా ఆ రుణమాకు మీద కూడా రైతు మంది మీద ఒక షర్తు పెడతావు రుణవాకి మీద ఒక షర్తు పెడతావు అన్ని లింకులు పెట్టి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేయకుండి పార్లమెంట్ ఎలక్షన్ల ముందేం మాట్లాడారు అసెంబ్లీ ఎన్నికల ముందేం మాట్లాడారు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏం మాట్లాడుతున్నావు దయచేసి ఇప్పుడు రైతుల పరిస్థితి ఘోరంగా ఉన్నది విత్తనాలు దొరకక ఎరువులు దొరకక ఎన్న వచ్చిందా పదేళ్ళ పిరియల్లా విత్తనాలు దొరకలేదని ఒక మాట వచ్చిందా ఎరువులు దొరకలేదని ఎక్కడన్నా మాట వచ్చిందా ఒడ్లు వంటలేదనే మాట ఎక్కడొచ్చిందా తడిచిన ఒడ్లం కూడా కొన్నాం ఇవాళ ఎంత గోసపడుతున్నారండి ఒక్కసారి మీరు ఆలోచించండి కేసీఆర్ గారు దూరదృష్టితోటి పామాయిల్ తోటలు పెట్టి సబ్సిడీలు ఇచ్చి తెలంగాణ రాష్ట్రం ప్రతి జిల్లాకు ఒక ఫ్యాక్టరీ శంకుస్థాపన చేస్తే ఆరు నెలలు బట్టి వాళ్ళకి సబ్సిడీ లేదు పామాయిలకు పామాయిలన్నీ తీసేసుకొని దున్నుకుంటారు పామాయిల్ ఫ్యాక్టరీలు ఎక్కడ కూడా మొదలు కాలేదు ఇక ఫ్యాక్టరీలు మొదలు కాకపోతే ఇక పామాయిలు కూడా కొంటోళ్లు లేడని మొత్తం దున్నేస్తాను సిగ్గనిపిస్తలేదా ఇంకేదో రైతు ప్రభుత్వాన్ని గొప్ప చెప్పుకుంటున్నారు మీరు దయచేసి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా ఇప్పటికైనా ఏదో మీ సిక్స్ మంత్స్ లోపటే మిమ్మల్ని అనాలని కాదు మీ మాటలను చూసిన తర్వాత మేము అనవలసి వస్తుంది ఇప్పటికైనా మీరు రైతులకు వ్యతిరేకంగా మీరు పనిచేస్తున్నారు రైతులు ఇబ్బంది పడుతున్నారు నిరంజన్ రెడ్డి గారు పూర్తి లెక్కలతోటి ఆధారాలతోటి చెప్పారు ఒకసారి రివ్యూ చేసుకోండి మీరు మోసం చేసే ప్రయత్నం చేయకుండా రైతులు రైతుకు పెట్టుబడి అందలే సిగ్ అనిపిస్తలేదా మీకు టకా టకా పడేది పదేళ్ళు రైతు బంధు ఇచ్చాడు దయచేసి రైతులకు ఎక్కడ చిన్న ఇబ్బంది జరగలే రైతులు గోసపల్లే ఇవన్నీ రైతులు ఇప్పుడు విత్తనాలు దొరకక ఎరువులు దొరకక నీళ్ళు దొరకక కరెంటు దొరకక పెట్టుబడి దొరకక ఎంత అవస్థ పడుతున్నారు పాత రోజులు వస్తానే గుర్తుకు నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా కాంగ్రెస్ ప్రభుత్వంలో మాతో నువ్వు ధర్నా చేయలే ఇక్కడ ఇదే ప్రెస్ మీడియా వాళ్ళు విత్తనాల కోసం ధర్నా చేసినాం ఒడ్లు కొంటలేరని ధర్నా చేసినాం నీళ్ళు నీళ్లు నీళ్లు లేక వెళ్ళిపోయినావు కరెంటులు మోటార్లు కాలిపోతానే స్టార్టర్లు కాలిపోతానే ధర్నా చేసినాం అవి కాంగ్రెస్ ప్రభుత్వం రోజులు మళ్ళీ వచ్చినాయి అవి రాకుండా చూడమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం